అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
కొన్ని కొన్ని ఘటనలు చూస్తే విచిత్రంగా అనిపిస్తుంటాయి, మరికొన్ని వీడియోలు చూస్తే నవ్వొస్తుంటుంది. అయితే ఇలాంటి ఘటనే ఆంధ్రప్రదేశ్లోనూ చోటు చేసుకుంది. సాధారణంగా మనం రోడ్డుపై వెళ్తున్నప్పుడు ఏదైనా అడ్డొస్తే పక్కకు జరిపి వెళ్తుంటాం. అయితే ఇక్కడ ఓ కాంట్రాక్టర్ చేసిన పనికి అంతా షాక్ అవుతున్నారు. అసలేం జరిగిందో మీరు చూడండి. కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామాలలో విస్తృతంగా రోడ్లు వేస్తున్నారు. ఈ క్రమంలో బాపట్ల జిల్లా వేటపాలెం మండలం ఆమోదగిరిపట్నంలోనూ రోడ్లు మంజూరయ్యాయి. కాంట్రాక్టర్ కూడా ఎంపికయ్యాడు. ఇక రోడ్డు వేయడం ఆలస్యం, కొలతలు తీసుకొని ఊరందరికీ సమాచారం ఇచ్చారు. ముఖ్యంగా రోడ్లు ఏ ఏ మార్గాలలో వేస్తున్నారో వారందరికీ కొద్ది రోజుల పాటు వాహనాలు వేరే చోట పెట్టుకోమని చెప్పాడట. అందరూ అతను చెప్పినట్లుగానే చేశారు. కానీ ఒక్కరు మాత్రం తన కారును ఇంటి ముందే ఉంచాడు. రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. కానీ కారు ఉండగానే దానిని పక్కన పెట్టకుండా రోడ్డును వేసేశారు. చివరికి ఆ కారును బయటకు తీయలేని పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. బుద్ధి వెంకటరమణ అనే వ్యక్తి ఇంటి ముందు కారు నిలిపి ఉండగా దాన్ని పక్కన పెట్టకుండా రోడ్డు వేశారు. అయితే ఏడాది కాలంగా ఆ కారు రోడ్డుపైనే ఉంటుందని పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వర్లు చెబుతున్నారు. రోడ్డు వేస్తున్నామని, కారు తీయాలని యజమానికి సమాచారం ఇచ్చామని, కానీ ఆయన వినకుండా వెళ్లిపోయారని తెలిపారు. అయితే దీనిపైన పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.